యుగలమగరాజన్యతనయే నకేశామాదత్తే కుసుమశరకోదండకుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ విలసత్ నపాంగవ్యాసంకో దిశతి శరసంధానదిశనాం స్ఫురద్ఖండాపోగ ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్య తవ నిరతమార్కేందు చరణం మహావీరో మారః ప్రమదపతయే సచ్చీతపతే సరస్వత్యా సూక్తిరమృతలహరి. నీవే పుట్టుట నీవే ఉనికియు నీవే నట్ట నడుమై నాటకమీవే ఎల్లలోకముల తల్లివి నీవే తనువున నీవే జగదంబ అనువు అనువున లలితాంబ తనువున నీవే జగదంబ చెంతన నీవే అంతయు నీవే చెంతన నీవే అంతయు నీవే గుండె కోవెల వెలుగువు నీవే గుండె కోవెల వెలుగువు నీవే ఎల్లలోకముల తల్లివి నీవే కాంతివి శాంతివి నీవే నీవే కాంతివి శాంతివి నీవే నీవే తనువున నీవే జగదంబ అనువు అనువున లలితాంబ తనువున నీవే జగదంబ. ప్రభవతుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని. ఇప్పుడు అయ్యవారు ఏం లేదు, తను వెనక ఉంటారు, ఇంట్లో అంతా కూడా మనదే, మనము శక్తిగా మెలగాలన్నమాట. ఆయనకి కూడా ఇప్పుడు దానిలో చెప్పారు కదా, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషురంభ అని చెప్పారు కదా. అట్లా ప్రతి ఒక్కరికి కూడా మనము వెన్నుదన్నుగా ఉండాలి. ఇంట్లో భార్య ఎలా ప్రవర్తించాలంటే కార్యం ఏదైనా కార్యంలో దాసిగా, తనకి భర్తకి దాసిగా సహకరించాలన్నమాట.
పక్క జరగమ్మా, పక్క జరుగు.
కరణేషు మంత్రి, ఏదైనా ఒక విషయము ఏదో ఒకటి మనం చెప్పాము, ఆలోచన సలహా ఇవ్వాలి, దానికి తగిన సలహా ఇవ్వాలి. దానికి తగిన సలహా ఇవ్వాలి అంటే మనము ఎట్లా ఉండాలి, అమ్మ తత్వాన్ని పుణికి పుచ్చుకొని ఉండాలి. అమ్మ ఏ టైంలో ఎలా మెలిగింది అనేదంతా కూడా మన లలితా సహస్రనామాల్లో ఉంది. ఆ నామాలు చదువుకున్నా చాలు, ఎవ్వరు మనకు చెప్పబల్లే, అమ్మే మనకి బుద్ధి ప్రచోదనం ప్రచోదయం చేస్తుంది.
తెలుసు తెలుసు ఆ, తెలుసు.
కాబట్టి కరణేషు మంత్రి, ఒక సమస్య వచ్చినప్పుడు మంత్రిగా తనకి వెన్నుదన్నుగా ఉండాలి. భోజేషు మాత, అన్నం పెట్టేటప్పుడు మాత మాతగా ఉండాలి. ఏదో వడ్డించేసాం పెట్టాము వండి పెట్టాము అని కాకుండా తనకి కొంచెం కొంచెం తినండి మీరు అది ఇది అని చెప్పి కొంచెం మాత తల్లి స్థానం అప్పుడు తీసుకోవాలి మనం. ఇలా మన ధర్మాలు పాటించుకుంటూనే భగవతత్వాన్ని మనము అమ్మవారి స్వరూపమే, అమ్మవారి స్వరూపమే ప్రతి ఒక్కరు కూడా. అయితే మనలో ఆ అమ్మ శక్తిగా ఉంది, ఆ శక్తిని మనము తెలుసుకోవాలి. అయితే ప్రతి ఒక్క స్త్రీ కూడా చాలా చాలా అనుకూలము ప్లస్ చాలా సహనము కలిగి ఉండాలి. ఇంట్లో అన్నీ సమర్థించుకుంటూనే భగవతత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నిన్న శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాం కదా, లక్ష్మీదేవి పూజ చేసుకున్నాము. లక్ష్మీదేవి ఎవరిని అయితే వరించింది, ఎవరింటికి అయితే వెళ్ళింది, చాలా సహనంగా అత్తమామలకి సేవ చేస్తూ భర్తకి సేవ చేస్తూ ఉన్న చారుమతి కల్లో కనిపించింది. అందరికీ కనపడలేదు కదా. మనము అటువంటి సహనంతో ఇంట్లో మెలుగుతూ ఉంటే అమ్మ అమ్మ అమ్మవారు అందరూ కూడా మనల్ని మెచ్చుతారు. కాబట్టి ముందు ఇంట్లో అన్ని ఇంట్లో వాళ్ళకి అన్ని అన్నీ కూడా మనం చేసుకుంటూనే భగవతత్వం అనేది అర్థం చేసుకోవాలి. భర్తకు అనుకూలంగా మనం పూజ చేస్తున్నాము, ఏమండి తర్వాత పెడతాను అనకూడదు. ముందు భర్తని దైవంతో సమానంగా చూసుకోవాలి. దైవాన్ని ఎలా మనం ఆరాధిస్తామో, ఎలా అంకిత భావంతో ఉంటామో అలా భర్తతో కూడా ఉండగలిగితే ఆ ఇల్లు స్వర్గమే.
నేను meditation చేస్తున్నాను, ఇంకోటి చేస్తున్నానని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటామో అంత బాగా మనకి సాధన జరగద్ది. ముందు అక్కడ మార్కులు వస్తేనే భగవంతుడి దగ్గర మార్కులు వస్తాయి. కాబట్టి ప్రతి స్త్రీ కూడా దీన్ని గమనించుకొని ముందుకు పోవాలి. ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఎలా మెలిగింది, అమ్మ ఏ టైంలో ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం పునికి పుచ్చుకోవాలి. అందరము ఆ ఆదిశక్తి స్వరూపమే కాబట్టి కొంచెం వాళ్ళు ఎక్కువ, మనం ఎక్కువ, మనం తక్కువ అట్లా ఏం లేదు, అందరూ సమానమే. కాకపోతే కొన్ని కొన్ని మనము తగ్గిపోవాలి. తగ్గిపోతేనే అది బాగుంటుంది అనమాట. అది అందంగా ఉంటుంది, సమాజానికి కూడా చూసే చూసే వాళ్ళకు కూడా అందంగా ఉంటుంది. లేదనుకో అందవిహారంగా వికారంగా ఉంటుంది. ఏడింటి వరకు pranayama గురించి దానిలో బాగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తారు. మన శరీరంలో ఏడు చక్రాల పాయింట్లు ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. వాటి వాటి మీద pranayama చేయిస్తారు గురువు గారు. అవి ఏంటంటే మన ఆరోగ్యము బాగుండడానికి మనలో సకల దేవతా స్వరూపమైన ఈ శరీరమే ఒక శ్రీచక్రం అన్నమాట. ఈ శరీరంలో సకల దేవతలు ఎక్కడ ఉన్నారు, ఏ పాయింట్లో ఉన్నారు, వాళ్ళని ఎలా మనము జాగృతం చేసుకోవాలి, మన శరీరము వ్యాధుల బారిన పడకుండా ఎలా ఉండాలి మనము, ఇవంతా కూడా ఆ క్లాస్లో వన్ బై వన్ చెప్తా ఉంటారు. ప్రతిదీ pranayama చేసుకుంటే ప్రతి ఏ విధమైన మానసికంగా కాదు, శారీరకంగా కాదు, ఎటువంటి బాధలు మనకు అసలు ఉండవు. శరీరం తేలికైపోయి ఎంతో సంతోషంగా ఇంట్లో అన్ని పనులు చేసుకోగలము. చాలా బాగుంటుంది. జూమ్ క్లాస్లో అనులోమ విలోమ సమస్వరం అని చేయిస్తారు, చక్రాసు మీద చేయిస్తారు. సాయంత్రం ఆరు నుంచి ఏడింటి వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఒం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి వరకు pranayama చేయిస్తారు జూమ్ క్లాసు. అందరూ జూమ్ క్లాస్లో జాయిన్ అయ్యి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని గురువుగారి సంకల్పం. ఎవరు హాస్పిటల్కి వెళ్ళకూడదు, మనలోనే సమస్త శక్తులు ఉన్నాయి, సమస్తం మనలోనే ఉంది. మనము అమ్మవారు మనలో సమస్త శక్తుల్ని నిక్షిప్తం చేసి ఉందన్నమాట. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఆ గురువు గారు ద్వారా తెలుసుకోవాలి. ఉదయం ఆరు నుంచి ఏడింటి వరకు pranayama గురించి దానిలో బాగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తారు.
మన శరీరంలో ఏడు చక్రాల పాయింట్లు, ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. వాటి వాటి మీద pranayama చేయిస్తారు గురువు గారు. అవి ఏంటంటే మన ఆరోగ్యము బాగుండడానికి, మనలో సకల దేవతా స్వరూపమైన ఈ శరీరమే ఒక శ్రీచక్రం అన్నమాట. ఈ శరీరంలో సకల దేవతలు ఎక్కడ ఉన్నారు, ఏ పాయింట్లో ఉన్నారు, వాళ్ళని ఎలా మనము జాగృతం చేసుకోవాలి, మన శరీరము వ్యాధుల బారిన పడకుండా ఎలా ఉండాలి మనము, ఇవంతా కూడా ఆ క్లాస్లో వన్ బై వన్ చెప్తా ఉంటారు. ప్రతిదీ pranayama చేసుకుంటే ప్రతి ఏ విధమైన మానసికంగా కాదు, శారీరకంగా కాదు, ఎటువంటి బాధలు మనకు అసలు ఉండవు. శరీరం తేలికైపోయి ఎంతో సంతోషంగా ఇంట్లో అన్ని పనులు చేసుకోగలము. చాలా బాగుంటుంది. జూమ్ క్లాస్లో అనులోమ విలోమ సమస్వరం అని చేయిస్తారు, చక్రాసు మీద చేయిస్తారు. సాయంత్రం ఆరు నుంచి ఏడింటి వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఒం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి వరకు pranayama చేయిస్తారు జూమ్ క్లాసు. అందరూ జూమ్ క్లాస్లో జాయిన్ అయ్యి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని గురువుగారి సంకల్పం. ఎవరు హాస్పిటల్కి వెళ్ళకూడదు, మనలోనే సమస్త శక్తులు ఉన్నాయి, సమస్తం మనలోనే ఉంది. మనము అమ్మవారు మనలో సమస్త శక్తుల్ని నిక్షిప్తం చేసి ఉందన్నమాట. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఆ గురువు గారు ద్వారా తెలుసుకోవాలి, గురువు గారి ద్వారా తెలుసుకోవాలి.